పోయేదారులు ఖాళీగా పోతే ఎట్టా అని తిరుమలలో అయితే ఐస్ క్రీమ్ కొనుక్కొని అయితే వెళ్తాను. ఎక్కడికి పోతున్నారో గెస్ట్ చేసేస్తారా? అది చెప్పేస్తున్నాను, నేల పట్టుకైతే పోతున్నాను. అందరు కనిపించారు, నువ్వు మాత్రం కనిపించలేదు ఏమిరా అనుకుంటున్నారా? నేనైతే పోలేదన్నా. నేను పోయిన వాటికి కూడా వీడియో తీసుకోలేదు, నేనైతే పోలేదు. నాకైతే వర్క్ ఉంది. హాలిడేస్ లాస్ట్ రోజు పోయారు మా అమ్మ వాళ్ళు. ఫస్ట్ రోజు పోయింటే నేను కూడా పోయి ఉంటాను. లాస్ట్ రోజు పోయేసరికి ఇంకా వర్క్స్ ఉంటలా, అవి కంప్లీట్ చేసుకుంటా ఉన్నాను. చూసారా నేలపట్టు మ్యూజియం అయితే ఇదేను. పక్షులు, ఏం పక్షులు ఆడుంటాయి చెప్పండి?
అన్నీ సర్వేక్షణ చేస్తున్నారు.
ఆడ పక్షులు అయితే లేవు, మ్యూజియం అయితే ఉంది. మ్యూజియం అయితే ఉంది, దానికైతే పోయేసి చూసుకొని వచ్చేస్తున్నారు. తాంబేళ్ళు చూసారా? డూప్లికేట్ అనుకుంటున్నారా? కాదు, ఒరిజినల్. డూప్లికేటే, ఒరిజినల్ అనుకోకాకండి. చంద్రన్న చూస్తా ఉండండి, చూపిస్తా పోతాను, చూపిస్తా పోతున్నారు.
ఆమె ఎవరు అనుకుంటున్నారా?
ఎవరు అవి తెలుసా మీకు?
అయితే కామెంట్.
తెలిస్తే కామెంట్ చేసేయండి. పక్షి చూసారా ఎంత పెద్దది ఉందో? ఫోటో సెక్షన్ చేసుకున్నారు, ఫొటోస్ కిసి కిసి అని తీసుకున్నారు వాళ్ళైతే. చూడండి, అందరు ఫొటోస్ తీసుకుంటానే ఉన్నారు. మ్యూజియంలోకి అయితే ఎంటర్ అయిపోయారు. ఇప్పుడు మీతో పాటు నేను కూడా చూస్తున్నాను. అందుకని అయితే నేను ఏదైనా ఎట్టన్నా మిస్టేక్ చెప్పుంటే కామెంట్ చేయండి. చూడండి పక్షులన్నీ వలస పక్షులు అయ్యి. ఆ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతకు మీ మమ్మీ పోయేటప్పుడు ఉన్నారా అనుకుంటున్నారా? పక్షులు లేవు, మా అమ్మోళ్ళు పోయి లేవన్నా. మా అమ్మోళ్ళు పోయిందే జనవరికి పోయారు. మీరు ఒకవేళ పోవాలనుకుంటే నవంబర్లో, డిసెంబర్లో ఆ లోపల వెళ్ళిపోండి, ఆ లోపలే ఉంటాయి. చూడండి జింకలు అవన్నీ ఉన్నాయి.
హాయిగా ఉన్నాయి. ఇదొక్కటే ఊరు అనుకొని చూశాను అనుకుంటున్నారా? కాదన్న, వేనాడు, సూళ్లూరుపేట మొత్తం అయితే చూశారు, తిరిగేసి వచ్చారు. ఒక రోజు అయితే తిరిగేసి వచ్చారు ఆటో పెట్టుకొని. ఎవరెవరు పోయారా? మీ మమ్మీ మీ పిన్ని ఒకటే పోయిందా అనుకుంటున్నారా? కాదు, అందరైతే వెళ్ళారు. మా ఫ్యామిలీ అంతా, మా మామ అత్త వాళ్ళు అందరూ వెళ్ళారు. చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటి పేర్లు కూడా కిందే ఉన్నాయి, చూసుకొని చదివేయండి. ఏమేం పక్షులు అయ్యి చదివినాక కామెంట్ కూడా చేయండి. ఈ మొత్తం వీడియో ఎలాగుందో లైక్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. నానా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోగాకండి. సరేలేగానే గబా అని చెప్తా ఉండు, మీరు చూసేసుకోండి. నేనైతే బాయ్ చెప్పేస్తున్నాను. బాయ్.